Today గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. చూస్తున్నారు కదా, కల్పనని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఓ పక్కనేమో మీనా బండి నో పార్కింగ్ ఏరియాలో పెట్టిందని తన పక్కనుంది. అందరూ అక్కడే ఉన్నారు కానీ ఎవరూ మాట్లాడట్లా. కానీ ఇక్కడ ఇక్కడ జరిగే అసలు సీన్ ఏంటంటే కల్పనని పట్టుకుని కల్పనని అడుగుతున్నారు పోలీసులు, ఏంటి మీరు నలభై లక్షలు తీసుకున్నారు, అసలు మీ మీద కేసు ఉంది, అసలు ఏంటి అసలు అడిగితే నేను తీసుకోలేదండి, నన్ను మోసం చేశాడు అంటూ కల్పన మీద నెగిటివ్గా చెప్తుంది. కానీ అది కాదండి, ఈ అమ్మాయి నలభై లక్షలు తీసుకుందని రోహిణి చాలా ఫైర్ అవుతుంది. ఇలాంటి దాన్ని మీరు ఇంకా మాట్లాడుతున్నారంటే జైల్లో వేయాలంటే నీకేంటే అంతరెచ్చిపోతున్నావు అని చెప్పేసి అనేసరికి ఇంకా అసలు చాలా పెద్ద గొడవ అయ్యేసరికి ఎలాగైతే ఏ అమ్మా నువ్వు ఇస్తావా లేకపోతే లాకప్లో ఏమంటావా ఏంటి అంటే, అదేంటండి నేనేం తప్పు చేయలేదని, నువ్వు తప్పు చేశావు కాబట్టి ఇక్కడ ఫైల్ అయ్యింది, మీ జాయింట్ అకౌంట్ కూడా ఇందులోనే ఉంది కాబట్టి మిమ్మల్ని ఇవాళ ప మిమ్మల్ని జైల్లో వేస్తాం, కాబట్టి మీరు అది కాదు అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే ఈ సాల్వ్ ఈ కేసు ఇక్కడితో సాల్వ్ అవుతుంది అని చెప్పి అనేసరికి సాల్వ్ అవుతుందంటే నేను ఇచ్చేస్తానండి అని చెప్పి ఆఖరికి కల్పన అయితే ఇంక వీళ్ళని తట్టుకోలేము మనం, వీళ్ళు ఎలాగైనా దాటలేమని చెప్పేసి ఇస్తాను అని చెప్తే మీ తరపు ఎవరైనా ఒకరిని సంతకం పెట్టాలి అని చెప్పేసరికి పోలీసులు నా తరపు ఎవరు లేరని చేసేసరికి కరెక్ట్గా అప్పుడే బాలు కనపడతాడు. బాలు కనపడేసరికి బాలుని బయట లోపలేమో సుధి వీళ్ళు ఉన్నారు, మనోజ్ వాళ్ళు రోహిణి అలా ఉన్నారు. బయటేమో ఈ అమ్మాయి వచ్చి నాకు ల్యాండ్ ఇష్యూ ఉంది, మీరు సంతకం పెట్టాలి, నాకు ఎవ్వరు తెలీదు, బాలు తప్ప నాకు ఎవ్వరు తెలియదని ఒక నాటకం ఆడితే నాటకం ఆడేసరికి అదేంటో మేడం నేను ఏదైనా సైన్ పెట్టాలి అంటే అసలు విషయం ఏంటో తెలియంటే నాకు ల్యాండ్ ఇష్యూ ఉందని చెప్పి అసలు ఏం జరిగిందో కూడా చెప్పకుండా తనకు మోసం చేసి పెట్టిస్తారు. సైన్ పెట్టించేసరికి ఈ విషయం తెలుసుకున్న మనోజ్ రోహిణి నువ్వే కావాలని ఇలా చేసావంటూ బాలుని నిందిస్తారు. నిందించేసరికి అసలు ఈ నలభై లక్షల విషయం ఏంటి అని చెప్పేసి మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. మీనా అక్కడే ఉంది, బాలు అక్కడే ఉన్నారు, మనోజ్ అక్కడే ఉన్నాడు, రోహిణి అక్కడే ఉంది. ఇంకా ఇది అందరూ ఒక్కసారి అసలు అయ్యేసరికి ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని అడిగేసరికి నువ్వు కావాలని ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావు, నాన్న డబ్బులు ఈ అమ్మాయి తీసేసుకుంది అని చాలా పెద్ద రోహిణికి కావాలని నాటకం ఆడి వాళ్ళ అత్తగారికి ఫోన్ చేసి, అత్తయ్య గారు ఈ ఈ నలభై లక్షలు ఎత్తుకుపోయిన అమ్మాయితో మీ బాలుకి సంబంధం ఉంది, ఇలాగ అసలు వాళ్ళిద్దరూ కలిపే చేశారు అంటూ చాలా నెగిటివ్గా మాట్లాడేసరికి ఇంకా వాళ్ళ అమ్మ ఇష్టం లేని ప్రభావతి చాలా కావాలని గొడవ చేసి నువ్వే కావాలని మీ నాన్న మోసం చేసావురా, ఇంత దుర్మార్గుడు అనుకోలేదు అంటూ బాలుని ప్రభావతి తిడుతూ ఉంటుంది. ఇలా తిడుతూ ఉంటే ఈ నలభై లక్షలు వచ్చిన విషయము చెప్పరు మనోజుని రోహిణి. ఈ నలభై లక్షలు ఎలాగైనా సరే తీసేసుకుందామని చెప్పేసి పద్నాలుగు లక్షలు కట్టి, పద్నాలుగు లక్షలు అయితే కట్టి కెనడా వెళ్ళడానికి పద్నాలుగు లక్షలు కట్టిన తర్వాత వెళ్ళేసరికి అదేదో ఎవరు అసలు ఈ కల్పనకి సైన్ పెట్టిందని ఎవరు ఆలోచిస్తే ఇంతకి తీరా చూస్తే బాలుయే సైన్ పెట్టేసరికి ఈ విషయం నీకు ముందే తెలుసన్నమాట అని రోహిణి చాలా సీరియస్గా అడిగేసరికి, మావయ్య గారికి మీరు చాలా ఇది అనుకున్నాం కానీ మీరు ఇలా మోసం చేస్తారని అనుకోలేదంటూ రోహిణి అనేసరికి అసలు చాలా బాలుకి ఏమీ తెలియకపోయినా కావాలని నిందేసి తనని చాలా అవమానించాలని చూస్తుంది రోహిణి. ఇలా చూస్తూ ఉండగా అసలు మీనాకేమో నో పార్కింగ్ ఏరియాలో పెట్టినందుకు బైక్ చాలా అవమానిస్తూ ఉంటారు. ఇలా అవమానిస్తూ ఉంటే అసలు ఏంటి వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారని చూసేసరికి ఏంటండి ఇక్కడ ఉన్నారు అంటే ఇలాగా ఫారెన్ నుంచి వచ్చిన ఒక ఆవిడ సైన్ పెట్టమందంటే ఏది పెడితే అది సైన్ పెట్టేస్తే ఎలాగండి అని మీనా అనేసరికి, లేదంటే ఏదో ల్యాండ్ ఇష్యూ అంట అందుకనే నేను సంతకం పెడుతున్నాను అని అనేసరికి పెట్టేసరికి అదే తన పీక చుట్టుకుని అది చాలా చాలా దారికి తీసి ఎన్నో గొడవలు జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. కానీ ప్రభావతి ఏమాత్రం కూడా ఊరుకోదు. ప్రభావతి తెలిసేసరికి అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ నలభై లక్షలకి బాలుకి సంబంధం ఏంటి, కల్పన కావాలని ఇరికించిందని ఈ విషయాలు ఏమీ తెలియని బాలు అసలు అర్థం కాకుండా ఉండేసరికి ఏం జరిగిందో కానీ ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో మనం చూద్దాం. అసలు కల్పన విషయం ఎంతవరకు సాల్వ్ అవుతుంది, అసలు నలభై లక్షలు ఇస్తుందా, ఆ పద్నాలుగు లక్షలతో కెనడా వెళ్తాడా మనోజ్ అనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.